మనం ఎంతైతే ఓపికగా ఉంటామో అంత గెలుస్తాము. ఓడిపోవటం అనేది ఖచ్చితంగా అయితే జరగదు. ఓపిక లేనివాడు ఖచ్చితంగా గెలవడు. మీకు అర్థమైందా? అంటే మనం ఎంత ఓపికతోటి, ఓర్పుతోటి, సహనంతో ఉంటామో అంతగా గెలుస్తాము. అవి లేని రోజు అసలు గెలవటం కూడా జరగదు. కష్టం లేని సంపాదన నిలకడగా కూడా ఉండదు. మనం ఎంతైతే సంపాదిస్తామో అంత నిజంగా మన కష్టార్జితం అయితే ఖచ్చితంగా అది నిలకడగా ఉంటుంది. కష్టపడి సంపాదించలేదనుకోండి, అది ఖచ్చితంగా మనల్ని దాటుకొని వెళ్ళిపోతుంది. అసలు ఉండను కూడా ఉండదు. నిజం, చాలామందిలో నేనైతే గమనించింది అదేను. మనం ఏ పని చేసినా ఓపికతోటి, ఓర్పుతోటి, సహనంతో ఎదురు చూడటం తప్ప ఇంకేం చేయలేము. ఎందుకు అంటే మనం ఎంత ఓపికతో ఉంటామో అంత గెలుస్తాం. అర్థమైందా? అలా అని మనం ఎంతైతే కష్టపడతామో అది ఒక రూపాయి అయినా ఓకే, కోటీశ్వరులతో సమానము. నీతి నిజాయితీగా సంపాదించిన సంపాదన ఎన్ని కోట్లైనా సరే రూపాయికి తక్కువే. అదే మన కష్టంతో, మన చెమటతోటి సంపాదించింది ఒక రూపాయి అయినా కోటి రూపాయల కన్నా ఎక్కువే. నేను చెప్పింది నిజమా అబద్ధమా? ఖచ్చితంగా మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?